ఓకే యా వన్ మినిట్ వస్తున్నా ఓ గా ఏంటి ఇలా జరుగుతుంది సెక్యూరిటీ సెక్యూరిటీ ఎక్కడికి వెళ్ళారు ఈ టైంలో Please wait. I'll come that side. Excuse me, wait. Excuse me, please wait. <laughs> ఆఫ్ నేను ఇక్కడే ఉన్నాను హలో ఎక్స్క్యూజ్ మీ ఎవరు సెక్యూరిటీ ఇక్కడ ప్లీజ్ ఆన్ ది లైట్స్ எனிபாடி ஹியர் எவ்ரியான் உன்னாரா

నీకేం కావాలి నువ్వే కావాలి అవును నువ్వే కావాలి వాట్ మ్యాడ్ నాకు పెళ్ళైందని తెలిసి కూడా అదంతా ఒక కళ ఇది మాత్రమే నిజం ఇక సంజయ్ గాన్ని మర్చిపో నాన్ సెన్స్ ఏం మాట్లాడుతున్నావు అసలు నా గురించి నీకేం తెలుసు నీ గురించి నీకే తెలియన అవును సంజయ్ నీకు నచ్చాడా లేకపోతే నువ్వే సంజయ్కి నచ్చావా దట్ దీస్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఇక నుంచి నువ్వు నాదాని విడియా మన మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు ఆ సంజయ్ గాడు నీకెప్పటి నుంచి తెలుసు చెప్పాలి చెప్పాలి రెండేళ్ళుగా అంటే ఈ రెండేళ్లలో మీ ఇద్దరి మధ్యన ఓన్లీ లవ్ ఏనా లేకపోతే డేటింగ్ లాంటివేమైనా కోపం వచ్చిందా వస్తుంది నువ్వు కాదు అందుకే నువ్వు నాకు కావాలి వేరే వాడెవడైనా నీ గురించి ఆలోచించడానికి కూడా వీల్లేదు అలా ట్రై చేశాడు కాబట్టి ఆ ప్రవీణ్ గాడ్ని ఫ్రై చేశా అంటే ఓ మై గాడ్ ఎందుకు ఇలా చేస్తున్నావు ఇంట్లో అందరూ కంగారు పడుతుంటారు ప్లీజ్ పూజ ఎందుకు భయపడుతున్నావు ఇంట్లో చెప్పాలి అంతే కదా ఫోన్ చె ఫోన్ చెయ్యి సరే నేనే చేస్తా హలో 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 ఏం చెప్తావు లేట్ అయింది ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాను అని చెప్పు అది కూడా సంతోషంగా చెప్పు హలో అమ్మా పూజ ఏంటమ్మా ఇంకా రాలేదు అమ్మా అది ఏంటమ్మా ఏమైంది పూజా ఎక్కడున్నావు ఏం లేదమ్మా క్యాబ్లో అంత దూరం రావటం సేఫ్టీ కాదని మను వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను ఓ అది చెప్పడానికా దానికి ఉంది నువ్వు అలా మాట్లాడుతుంటే ఏమైందా అని తెగ టెన్షన్ పడ్డాను ఇది ఒకసారి ఫోన్ అది అమ్మా బాత్రూమ్ లో ఉంది సర్లే అడిగానని చెప్పు నువ్వు తొందరగా పడుకో రేపు చాలా పనులున్నాయి అలాగే అమ్మా నో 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 ఎందుకు ఏడుస్తున్నావు నేనున్నది నీకోసమేగా ఇక నుంచి అన్నీ నీకు నేనే ఒక్క నిమిషం పూజ నీకో సర్ప్రైజ్ ఏమన్నా లెట్ ఎస్ సెలబ్రేట్ ద బర్త్ డే నాదే ఏంటి అలా చూస్తున్నావు అలా డల్లుగా ఉంటే ఎలా పూజ ఏంటి ఆలోచిస్తున్నావు నాతో కేక్ కట్ చేయించువా కమ్ ఆన్ దీయర్ కమ్ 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 కం నాకు హ్యాపీ బర్త్డే నువ్వే చెప్పాలి కేక్ బాగుంది కదా కట్ చేయి కట్ చేయ కట్ చే కట్ నాకు హ్యాపీ బర్త్డే డే చెప్పువా సరే నేను చెప్పుకుంటా హ్యాపీ బర్త్డే మీ హ్యాపీ బర్త్ డే టు మీ నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా తెలుసా నీకు లేదా నీకు లేదా ఏ నీకు లేదా భయపడ్డావా ఎందుకు భయం నేను నీ నీడను పూజ నిన్ను చూసిన మొదటిసారి నువ్వు నాకు కావాలనుకున్నాను ఇంతలో నీకేమో పెళ్ళైపోయింది అయితేనే చివరికి నేను ఇలా దక్కించుకున్నానుగా ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది 嗯。Mm.